తమ యూజర్లకు YouTube గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పుడు ఊహించిన విధంగా తమ వినియోగదారుల కోసం అదిరిపోయే అప్డేట్ ని త్వరలోనే అందుబాటులోకి తీసుకురానున్నట్టు ప్రకటన అయితే విడుదల చేసింది. ఇప్పటివరకు YouTube Shorts పీరియడ్ ని అరవై సెకండ్లు ఉండగా రానున్న రోజుల్లో దాన్ని మూడు నిమిషాల వరకు పెంచనుంది. అక్టోబర్ పదిహేను నుంచి ఈ అప్డేట్ వినియోగదారులకు అందుబాటులోకి రానుంది. దీంతో పాటు అక్టోబర్ పదిహేను నుంచి వినియోగదారులకు కొన్ని కీలకమైన అప్డేట్లను అయితే అందించనున్నట్లు YouTube ప్రకటించింది. వాటిలో ఏమేమి ఉన్నాయంటే, ముందుగా YouTube Shorts పీరియడ్ ని ఇన్స్టాగ్రామ్ తో, టిక్టాక్ తో పోటీ పడే విధంగా అరవై సెకండ్లు ఉన్న నిడివిని మూడు నిమిషాల వరకు పెంచింది. కంటెంట్ క్రియేటర్ల నుంచి ఎక్కువ విజ్ఞప్తులు రావడంతో తాము ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు వెల్లడించింది. దీంతో పాటుగా షార్ట్స్ కు ఇప్పటివరకు లేని విధంగా టెంప్లెట్ ను జోడించుకునే ఆప్షన్ ను తీసుకురానుంది. ఈ రెండింటితో పాటు ఎక్కువగా ట్రెండింగ్ అండ్ వైరల్ అవుతున్న వీడియోని వీడియోలకు పర్సనల్ టచ్ జోడించేందుకు వీలుగా రీమిక్స్ ఆప్షన్ ని తీసుకొచ్చింది. గతంలో టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ కి ఈ ఫీచర్ ఉండగా YouTube Shorts కి అయితే ఈ ఫీచర్ లేదు. తాజాగా YouTube కూడా తన ఫీచర్స్ లో ఈ ఫీచర్ ని యాడ్ చేసింది. దీని ద్వారా ట్రెండింగ్ అవుతున్న వీడియోలు, వైరల్ అవుతున్న షార్ట్స్ కి పర్సనల్ టచ్ ని జోడించుకొని తాము కూడా వైరల్ అవడానికి, తాము కూడా ట్రెండింగ్ లోకి వెళ్ళడానికి వినియోగదారులకు అవకాశం కల్పించినట్టయింది. మొత్తంగా ఈ కీలకమైన మూడు అప్డేట్లు అక్టోబర్ పదిహేను నుంచి వినియోగదారులకు అందుబాటులోకి రానున్నాయి. మన మొబైల్లో, మన యాప్ స్టోర్ లో YouTube ని మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేసుకున్న అనంతరం అక్టోబర్ పదిహేను తర్వాత ఈ కీలక అప్డేట్లు అయితే రానున్నాయి. కంటెంట్ క్రియేటర్లు తాము పెట్టాలనుకున్న, తాము పోస్ట్ చేయాలనుకున్న మూడు నిమిషాల డ్యూరేషన్ వీడియోని, ఎక్కువ లెంత్ వీడియోని షార్ట్స్ రూపంలో మన ముందుకి వాళ్ళు ఊహించిన విధంగా తీసుకురావడానికి అవకాశం ఉంది.